Hi friends, welcome back to my channel. Friends అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో నాకు కామెంట్ చేసేయండి. సో ఈ vlog వచ్చేసి ముందు vlog continuation అనమాట. ఇంకా అమ్మవారికి వడి బియ్యం అయితే పెట్టేసాం కదా, ఇంకా ఇక్కడ వచ్చేసి అన్నదానం కోసం ప్రిపేర్ చేసుకుంటున్నారనమాట. నెక్స్ట్ డే అన్నదానం అనమాట. ఆ రోజు ఇలా నేను రెడీ అయిపోయాను. నేను ఇంకా మా పాప ఇంకా మా ఫ్రెండ్ అందరం కలిసి అన్నదానం దగ్గరికి వెళ్దాము, అన్నప్రసాదం తీసుకుందాం అన్నట్టుగా వెళ్ళాము. సో నేనైతే ఇదే ఫస్ట్ టైం అండి. ఎప్పుడు వాళ్ళు మేలోనో ఏప్రిల్లోనో పెట్టేవారనమాట. అన్నమ్మకి తీసుకొచ్చేవారనమాట సిటీ నుంచి. మెజెస్టిక్, బెంగళూరు మెజెస్టిక్ అంటే అందరికీ తెలిసే ఉంటుంది. అమ్మవారు అక్కడ ఉంటారనమాట. అక్కడ నుంచి ఒక ప్రతిమ అంటే ఈ బొమ్మను తీసుకొచ్చి ఇక్కడ పూజలు చేస్తూ ఉంటారనమాట. ఇలా ఏరియా ఏరియాకి పెడుతూ ఉంటారు. సో అక్కడ పెట్టేటప్పుడు ఇలా గ్రాండ్గా పూజలు చేసి అన్నప్రసాదాలు అయితే పెడుతూ ఉంటారనమాట. సో ఇంకా ఆ రోజైతే అన్నప్రసాదం ఈ విధంగా దక్కింది అని అన్నట్టుగా అనిపించింది. ఎప్పుడు నేనైతే వెళ్ళలేదండి, ఇదే ఫస్ట్ టైం అమ్మవారి ప్రసాదం తీసుకోవడం. మిగిలిన రోజుల్లో నార్మల్గా ప్లేట్లలో పెరుగన్నము ఇంకా బిసిబెల్లబాతు అలా పెట్టేవారనమాట. అది నార్మల్గా తీసుకునే వాళ్ళమే. సో ఇదైతే బాగా పెట్టారనమాట భోజనాలు అయితే. ఇంకా ఈవినింగ్ వచ్చేసి అలా దేవుడి దగ్గరికి వెళ్దాము అన్నట్టుగా నేను మా ఫ్రెండు వెళ్ళేటప్పటికి అమ్మవారికి అయితే ఎంత బాగా రెడీ చేశారంటే ఈ రకంగా అలంకారం చేశారండి. భలే అనిపించింది. మీకు కూడా చూపిద్దాం అన్నట్టుగా చూపిస్తున్నాను. అమ్మవారి హారతి మీరు కూడా తీసుకున్నారా? ఇంకా అమ్మవారిని అయితే మళ్ళొక్కసారి కళ్ళారా చూసుకోండి. ఇంకా నెక్స్ట్ డే అమ్మవారిని ఇంకా ఊరేగింపుతో మళ్ళీ సిటీకి తీసుకొని వెళ్ళిపోతారనమాట. సో ఆ రోజు సండే రోజు అనమాట అది. మేమైతే నాన్ వెజ్ తెచ్చుకోలేదు, ఇంకా సింపుల్గా ఉంటుంది కదా అనేసి ఇంకా పలావ్ అయితే చేసేస్తున్నాను. ఇంకా నేనైతే స్నానం అది చేసి పూజ అయితే చేసేసుకున్నాను. ఇంకా శారీ అయితే కట్టేసుకొని రెడీగా ఉన్నాను అనమాట. ఎందుకంటే పొద్దున్న 10:30కి ఆ టైంకి ఇంకా అమ్మవారికి తెచ్చేస్తారు ఊరేగింపు అన్నట్టుగా అనౌన్స్ చేశారు. ఇంకా గబగబా నా పని అయితే చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా అమ్మవారు వస్తుంది కదా అనేసి బయట కడిగేసి, అంటే రోడ్డు మీద అందరూ వేస్తారండి ముగ్గులైతే.
వెయ్యాలి. ఎందుకంటే అమ్మవారు ఇంటింటికి వచ్చినట్టుగా మనం పిలిచినట్టుగా వచ్చిన చోటు ఊరికే వదలకూడదు అన్నట్టుగా ముగ్గులైతే వేసుకుంటూ ఉంటామన్నమాట. ఇంకా కడిగేసి ముగ్గులైతే పెట్టేసి వచ్చానమాట. మీకు ఇందాక చెమట చూపిస్తున్నాను కదా, అదే అనమాట. ఫుల్ ఎండ కొడుతున్నాను. అయితే ముగ్గు అది వేసేసి ఇంకా రోడ్డు మీద ముగ్గు వేయడం కదా, అందుకే కొంచెం చెమటలు అయితే వచ్చేసాయి. సో ఇంకా వచ్చేసి గబగబా పలావ్ అయితే చేసేస్తున్నాను సింపుల్గా. ఇంకా మధ్యాహ్నంకి అయిపోతుంది, మిగిలితే కొంచెం నైట్కి సరిపోతుంది అన్నట్టుగా చేసుకుంటున్నాను. నేనైతే సింపుల్గా పలావ్ చేసేస్తానండి. ఏంటంటే మరీ పేస్ట్లు రుబ్బుకోవడం అలాంటివి ఏమీ ఉండవు. చాలా మైల్డ్గా ఉంటుంది. ఆల్రెడీ మన ఛానల్లోనైతే ఉంటుందన్నమాట వెజిటేబుల్ పలావు, భలే ఉంటుందన్నమాట. టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఇలా సింపుల్గా చేసేసుకోవచ్చు. లంచ్ బాక్సులకి కానివ్వండి, పొద్దున్న పొద్దున్న మనం అన్నీ రుబ్బుకొని చేసుకోవాలంటే కష్టం కాబట్టి ఇలా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు అనమాట. ఒకవేళ చూడాలి అని అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో పలావ్ చేసిన వీడియో అయితే లింక్ ఇస్తాను, చూడండి. చాలా తొందరగా అయిపోతుంది. ఇంకా టైం సేవ్ ప్లస్ ఎమర్జెన్సీ ఎక్కడికైనా వెళ్ళాలి అంటే బాక్సులు కూడా కట్టుకొని పోవచ్చు అనమాట. సో ఇక్కడ చూస్తున్నారా, నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టినప్పటికీ నా వంట అంత ఫాస్ట్గా అవ్వట్లేదు అనమాట. సో అన్నీ కట్ చేసుకొని వేసుకునేటప్పటికి టైం పట్టేస్తుంది కదా. సో ఇంకా బియ్యం అయితే వేసేస్తున్నాను కడిగేసి. కుక్కర్లో అయితే 2 మార్చానండి. ఇక్కడ ఒకటి వచ్చేసి చిన్నది అనేసి మళ్ళీ దాన్ని తీసేసి ఇంకా పెద్ద కుక్కర్లోకి మార్చుకొని ఇంకా రైస్ అయితే వేసేసాను. ఇంకా వేసేసి అన్నీ తగిన నీళ్ళు అయితే వేసేసి మూత పెట్టేసి నేనైతే ఇంకో పని చేసుకుందాం అన్నట్టుగా గబగబా నా పనులు అయితే చేసేసుకుంటున్నాను ఇలా. ఇంకా వాటర్ అంతా వేసిన తర్వాత కొంచెం ఉప్పు అయితే చూసుకొని వేసుకోవడమేనండి. ఎందుకంటే నీళ్ళు వేసిన తర్వాత కొంచెం ఉప్పు తక్కువ అవుతుందన్నమాట. అందుకోసం ఆ వాటర్ని కొంచెం టేస్ట్ చేసినట్లయితే ఉప్పు కరెక్ట్గా ఉందో లేదో తెలిసిపోతుందన్నమాట. అంతేనండి. సింపుల్గా ఉంటుంది పలావ్ అయితే. మీరు తప్పకుండా చూసి నేర్చుకోండి. బాక్సులకైతే ఈజీ అని చెప్తాను. ఇంకా కుక్కర్ మూత అయితే పెట్టేశాను. నెక్స్ట్ పూలు అయితే కట్టేసుకుంటున్నాను. ఈ పూలు వచ్చేసి నేను సిటీకి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నానండి.
రోజు పూలు. అక్కడైతే కేజీ లెక్కలో అమ్ముతారు కాబట్టి ఒక కేజీ అయితే తీసేసుకున్నాను. అవైతే అలా ఉన్ను ఇంకా అమ్మవారికి అయితే హారంలాగా కట్టేసుకుంటున్నాను అనమాట. ఒక కొంచెం పెద్ద హారం అంటే మామూలుగా 2 మూరల హారం అనుకోండి, ఇంత దండ అయితే కట్టేసుకున్నాను. జస్ట్ అలా అమ్మవారి పాదాల దగ్గర వేస్తారు కదా అన్నట్టుగా. సో కట్టేసి ఇంకా పూజ వస్తువులు అయితే సిద్ధం చేసేసుకున్నాను. ఇంకా ఇక్కడ కొబ్బరికాయ, అరటిపళ్ళు, పూలు, ఇంకా హారతి కర్పూరము, పసుపు, కుంకుమ, ఇంకా హారతి ఇచ్చేటప్పుడు చిల్లరకి ఓ 10 రూపాయలు అక్కడ పెట్టేశాను అనమాట. ఇంకా అంతా అయిపోయింది. దేవుడు వస్తుంది అని అన్నప్పటికీ నాకు అవ్వలేదండి మరి ఇవ్వడము. ఇంకా పాప చేత పూజకి అయితే సిద్ధం చేసేసాను కదా అనేసి పాప చేత ఇప్పించానమాట. సో అమ్మవారు అయితే వచ్చేసారు వీధిలోకి. ఇంకా వచ్చింది లేను కూడా లేదు.
అమ్మవారి ఊరేగింపు అయితే మన ఇంటి ముందలికి వచ్చేసిందనమాట. ఒక్కొక్కసారి 7, 8 ఆ టైంకి వచ్చేదనమాట. ఎందుకంటే అక్కడక్కడ అలా ఊరేగిస్తూ, అలాగే ఇంతకుముందు చూసారు కదా, వేషాలు వేసుకొని వాళ్ళందరూ డాన్సులు చేస్తూ అంతా, అంటే ఊరేగింపు అన్నప్పటికీ ఆ కోలాహలం ఉండాలి కదా, దానికి తగ్గట్టుగా చేస్తూ ఊరంతా అంటే మా కాలనీ అంతా తిప్పుతారనమాట. అంతా తిప్పి సిటీకి వెళ్ళేటప్పటికి 12, మాకు ఇక్కడే 12 అయిపోతుంది అనమాట. 12 o'clock అయిపోతుంది. ఆ టైం వరకు ఇక్కడిక్కడే తిరుగుతుందనమాట. అన్ని ఇల్లులు ఉన్నాయి. మాది employes colony కాబట్టి చాలా పెద్దదేనండి, ఎన్నో ఎకరాల్లో ఉందనమాట ఈ క్వార్టర్స్ అనేది. సో అదంతా తిప్పాలంటే కొంచెం టైం పట్టేస్తుంది కదా, అలా తిప్పుకుంటూ చివరికి సిటీకి మళ్ళీ తీసుకొని వెళ్ళిపోతారనమాట. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు అమ్మవారికి అంతే, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మనం చూడడమే. ఇది ఈ సంవత్సరం అమ్మవారి పండగలు అనమాట. ఇదండి మా కాలనీలో జరిగిన అమ్మవారి సంబరాలు. సో ఈరోజు వీడియో ఎలా అనిపించింది అనేది ఖచ్చితంగా నాకు కామెంట్ చేసేయండి. అంతేకాకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మీ ముందుకు వస్తూ ఉంటాయి. ఇక్కడ వరకు చూసినందుకు thanks for watching. Keep smiling. Bye.